Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, C S I R Indian Institute of Chemical Technology I I C T Tarnaka, ఇది హబ్సిగూడ, మీకు హబ్సిగూడలో అయితే ఉంటుంది. ఇందులో అయితే మీకు జేఆర్ఎఫ్ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అని పోస్ట్ అయితే వచ్చాయి. ఈ పోస్టుల డీటెయిల్ ఏంటో మనం పూర్తిగా వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. So C S I R Indian Institute of Chemical Technology, ఇక్కడ మీరు కెరీర్లోకి వెళితే permanent positions, research fellows, walk in interviews, already పాత ఉన్నాయో ఉంటే ఆర్చీవ్స్ అయిపోయిన పర్మనెంట్ పొజిషన్స్ అని ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఇది రీసెర్చ్ ఫెలోస్లోకి వస్తుంది జాబ్స్ అనేది. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నంబర్ ఇచ్చారు. Application C S I R junior research fellowship J R F అంటారు. గేట్ ఎవరైతే రాసి ఉంటారో వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇది అడ్వర్టైజ్మెంట్ నంబర్ అని చెప్పి ఒక జస్ట్ ఒక పేజ్ని ఇక్కడ మనకి క్రియేట్ చేసి చూపిస్తున్నారు. ఇక్కడ మీరు క్లిక్ here అంటే ఆన్లైన్ అప్లికేషన్ వస్తుంది. ఇక్కడ క్లిక్ here అంటే అడ్వర్టైజ్మెంట్ కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ chemical engineering and chemical technology, B E B Tech eligibility or equivalent degree in chemical engineering and chemical technology with a valid GATE score ఉండాలి. బిఈ బీటెక్ ఉండాలి, దాంతోపాటు గేట్ కూడా స్కోర్ చేసిన సర్టిఫికేట్ కూడా ఉండాలి. Eligible candidate are requested to submit the applications through the below link on before twenty first November వరకు టైం ఇచ్చారు. మనం దీని మీద క్లిక్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ అనేది డీటెయిల్ తెలుస్తాయి మనకి. సో ఇదైతే advertisement. The C S I R Indian Institute of Chemical Technology invites online application from highly talented research oriented candidates to join as C S I R junior research fellow J R F GATE in the areas of chemical engineering, chemical technology subject మీద ఉండాలి గేట్లో కూడా అని చెప్పి ఇచ్చారు. ఈ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి ఐదు ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి మూడు, ఓబీసీకి ఒకటి, ఎస్సీకి ఒకటైతే ఉంది. ఇక ఎలిజిబిలిటీ వచ్చేసి B E B Tech or equivalent degree in chemical engineering, chemical technology ఉండాలి. అలాగే గేట్ కూడా ఉండాలి. Candidate selected for the award of J R F GATE will be eligible for fellowship subject to getting registered. So ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో ఈ జేఆర్ఎఫ్ గేట్కి, సో వాళ్ళు పిహెచ్డి, ఇంటిగ్రేట్ పిహెచ్డి ఎస్సిఎస్ఆర్ అని చేసిన వాళ్ళు, అలాగే For apply P H D enrollment, so giving preference I I C T working place. So ఇదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ అవకాశం వస్తుందని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ఎవరు అప్లై చేయకూడదు? ఎంఈ ఎంఈ టెక్ ఉన్నవాళ్ళు అప్లై చేయకూడదు. అలాగే డైరెక్ట్ సిఎస్ఆర్ ఎస్ఆర్ఎఫ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయకూడదు అని ఇక్కడ ఇచ్చారు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఇచ్చారు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం S C, S T, women, O B C, P W D వాళ్ళకైతే ఏజ్ లిమిట్ అనేది జనరల్గా ఉంటుంది. అది as central government C S I R rules ప్రకారం. ఇక the total duration of fellowship ఇచ్చే ఫైవ్ ఇయర్స్ అయితే ఇస్తారు. సో అంటే candidate is expected to complete the P H D degree వరకు ఇస్తారు ఐదు సంవత్సరాలు అనేది. ఆ reservation and other terms and conditions ఇక్కడ సిఎస్ఐఆర్ హెచ్ఆర్డిజి ఈ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు మనం. స్టైఫండ్ ఎంత ఇస్తారంటే థర్టీ థౌజండ్ స్టైఫండ్ వచ్చేసి, ఫెలోషిప్ స్టైఫండ్ వచ్చేసి ముప్పై ఏడు వేల రూపాయలు ఇస్తారు. ప్లస్ హెచ్ఆర్ఏ కూడా ఉంటుంది. So twenty thousand per annum అనేది ఎక్స్ట్రా అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. Further, on completion of two years J R F GATE, the fellowship may be upgraded S R F అవ్వచ్చు. జేఆర్ఎఫ్ నుంచి ఎస్ఆర్ఎఫ్ అవ్వచ్చు. అప్పుడు ఫార్టీ టూ థౌజండ్ అనేది వస్తుందన్నమాట. ఇది జనరల్గా ఉండే గైడ్ లైన్స్. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ ఏముందంటే, eligible candidate requested submit the application through the link అని ఇక్కడ ఇచ్చారు. ట్వంటీ ఫస్ట్ నవంబర్ వరకు టైం ఉంది మనకి. After screening the applications, eligible candidates will be invited to appear in online interview. ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ ఉంటుంది through M S team before the selection committee and selected candidates shall be recommended to C S I R H R D G for final approval అవుతుందన్నమాట. నోట్ ఇచ్చారు ఇక్కడ, selected candidate shall be required to join C S I R I I C T Hyderabad within fifteen డేస్లో. ఎప్పుడైతే ఓకే చేశారో అప్పుడు ఫిఫ్టీన్ డేస్లో మీరు జాయిన్ అవ్వాలి. Declaration of the results. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. The position purely temporary and maximum duration of five years అని ఇక్కడ ఇచ్చారన్నమాట. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అయితే ఇక్కడ మీకు ఒక అప్లికేషన్ ఉంది, దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ అప్లికేషన్ ఇక్కడ మీరు ఆన్లైన్లో ఈ అప్లికేషన్ అనేది, సో ఇక్కడ ఒక అప్లికేషన్ ఉంది, దీన్ని క్లిక్ చేయరు అనగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు సింపుల్గా ఫిల్ చేసేయడమే. Name of the candidate, father name, mother name, date of birth, gender, category, తర్వాత కమ్యూనికేషన్, ఇవన్నీ ఇచ్చేసి ఫెలోషిప్ ఏముంది అనేది రాయాలి ఇక్కడ. ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్స్ అవన్నీ కంప్లీట్. అలాగే ఫైల్ అప్లోడ్ చేయాలి. ఈ తర్వాత రీసెంట్ పాస్పోర్ట్ ఫోటో ఇచ్చేసి రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత కంప్లీట్గా మీకు అప్లికేషన్ అయిపోతుంది. తర్వాత మీకు ఎవరైతే మీకు సెలెక్ట్ అవుతారో ఇరవై ఒకటి తర్వాత వాళ్ళని మీకు స్క్రీనింగ్ చేసిన తర్వాత మిమ్మల్ని ఆన్లైన్ ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇది ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఇచ్చేస్తారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో జాయిన్ అవ్వాలి. సో దీనికి ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో గేట్కి, గేట్ అండ్ అదర్ క్వాలిఫికేషన్ ఏదైతే అడుగుతున్నారో అది ఉన్నారు, అది వాళ్ళు రెడీ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.